కొండా సురేఖ విషయంలో ఉచ్చు గట్టిగా బిగుస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఇవాళ రేపు ఆమెతోటి ఖచ్చితంగా రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇష్యూలో రాహుల్ గాంధీ ఎంట్రీ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. ఈ విషయం చాలా దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడం, జాతీయ మీడియా మొత్తం దీని మీదనే ఫోకస్ పెట్టడం, ఒక కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో మహిళా నాయకులు ఆ పార్టీ పెద్దలుగా ఉన్నారని చెప్పుకున్నటువంటి పార్టీలోనే ఒక మహిళా నాయకురాలు ఇంకొక మహిళ మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం, ఇదంతా కూడా చాలా డ్యామేజ్ చేసింది కాంగ్రెస్ పార్టీకి. దీంతో కంప్లీట్గా రాహుల్ గాంధీ ఇష్యూలోకి ఎంట్రీ ఇచ్చారని చెప్తా ఉన్నారు. స్వయంగా కొండా సురేఖతోటి మాట్లాడి చాలా సీరియస్ అయ్యారు ఆమె పైన. ఇట్లాంటి వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఇట్లా ఏది పడితే అది మాట్లాడతారా? ఇప్పుడు పబ్లిక్గా ఇంత డ్యామేజ్ అయిపోయింది, రాష్ట్రంలో పార్టీకే కాదు దేశవ్యాప్తంగా కూడా పార్టీకి చాలా డ్యామేజ్ అయింది. ఇదంతా కూడా ఒక అనాలోచితంగా చేసిన చర్య వల్ల పార్టీ పూర్తిగా దేశవ్యాప్తంగా దెబ్బతినే పరిస్థితి వచ్చిందని ఆయన చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. కొన్ని మాటలు ఇక్కడ కొండా సురేఖతో కావచ్చు, అట్లాగే ఎవరైతే మధ్యలో ఉండి ఫోన్ మాట్లాడిచ్చారో వాళ్ళతో కూడా ఆయన చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. ఆమెను వెంటనే పదవి నుంచి తీసేయాలని కూడా రాహుల్ గాంధీ చెప్పారని చెప్పేసి ఢిల్లీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు మీడియా వర్గాలు కావచ్చు, ఇతరత్ర రాజకీయ వర్గాలు కావచ్చు మనకు చెప్తా ఉన్నారు. పదవి నుంచి తొలగించాలి, అయితే ఇందులో తొలగించడం అనేది పక్కా అని చెప్పి కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే దీనికి ముందు ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్లో భాగంగా వివరణ అడిగారు కొండా సురేఖని. నిన్న ఈ వివరణ అడగడం జరిగింది. ఆల్రెడీ నిన్న పొద్దునే దాదాపు పదవి పోవడం అనేది కన్ఫర్మ్ అయిందని చెప్తా ఉన్నారు. సో దాని తర్వాత ఒక వివరణ అడిగారు, వివరణ లేఖ. దీంతో దాదాపు అర్ధరాత్రి తర్వాత ఒక లేఖను కొండా సురేఖ ఢిల్లీ పంపించారు. ఆ ఢిల్లీ పంపించినటువంటి లేఖలో ఈ అంశాలన్నీ ఆమె పొందుపరిచిర్రు. అసలు ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ ఉద్దేశంతో చేయాల్సి వచ్చింది, కేటీఆర్ను తిట్టే ఉద్దేశంతో నేను ఆ వ్యాఖ్యలు చేశానని ఆమె వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తూ ఉన్నది. తనకు నాగార్జున ఫ్యామిలీతో ఎట్లాంటి గొడవలు కానీ ఇతరత్ర ఏవి కానీ లేవు, కేవలం నేను కేటీఆర్ను తిట్టే ఉద్దేశంతో చేశానని చెప్పుకునే ప్రయత్నం చేసినట్టుగా చెప్తా ఉన్నారు. కానీ అది కేటీఆర్ను తిట్టేదానికంటే కూడా నాగార్జున ఫ్యామిలీని టార్గెట్ చేసి తిట్టిన అన్నట్టుగానే మాటలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే రాహుల్ గాంధీ చాలా ఆగ్రహంతో ఉన్నారు ఈ ఇష్యూ మీద. కంప్లీట్గా పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒక కాస్త జోష్ తోటి పోతున్నటువంటి పార్టీకి ఇప్పుడు కొండా సురేఖ వ్యాఖ్యలతోటి దేశవ్యాప్తంగా బ్రేక్ పడ్డట్టు అయింది. ఎందుకు అంటే కంప్లీట్గా ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్నికల్లో టేక్ ఓవర్ చేయడానికి బీజేపీ నుంచి కంప్లీట్గా అధికారాన్ని టేక్ ఓవర్ చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇట్లాంటి తరుణంలో ఈ ఇష్యూ ఒకటి రావడం, ఒక మహిళా నాయకురాలి మీద, ఒక మహిళా నటి మీద రాష్ట్ర మంత్రే ఒక సంచలన నీచమైన వ్యాఖ్యలు చేయడంతో కంప్లీట్గా బీజేపీ దీన్ని తీసుకున్నది. బీజేపీ కంప్లీట్గా దీన్ని టేక్ ఓవర్ చేసేసి దేశవ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతూ ఉన్నది. కంప్లీట్గా జాతీయ మీడియా అంతా కూడా దీని మీదే ఫోకస్ పెట్టేసింది. ప్రతిరోజు దీని మీదనే డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ నాయకులు కూడా మీడియా డిబేట్లలో కొండా సురేఖ వ్యాఖ్యలను తప్పుపట్టిన సందర్భాలు కూడా మనం చూసినాం. రోజు అదే జరుగుతూ ఉన్నది. తప్పే 100% కొండా సురేఖ మాట్లాడింది తప్పే అని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే వీళ్ళందరి సమక్షంలో ఒక చర్చ జరిగినప్పుడు దీని మీద వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిరని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు అంటే వ్యాఖ్యలు ఆమె చేసింది తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరుగుతుందనేది ఇప్పుడు కాంగ్రెస్ అధినాయకులకు ఉన్నటువంటి ప్రధాన సమస్య. దేశంలో ఉన్నటువంటి రాబోయే రోజుల్లో జరగబోతూ ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలని చెప్పి మేము ముందుకెళ్తా ఉంటే ఇట్లాంటి వ్యాఖ్యలతోటి ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరువు తీసే చర్య ఒక పరిస్థితి తీసుకొచ్చారు మీరు. ఇది కరెక్ట్ కాదు, ఇంత దారుణంగా వ్యవహరించారు కాబట్టి ఖచ్చితంగా మీ మీద చర్యలు ఉంటాయి, క్రమశిక్షణ చర్యలు 100% తీసుకుంటామని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే ఆ లేఖ ఢిల్లీకి చేరింది. నిన్న అర్ధరాత్రి తర్వాత ఢిల్లీ పెద్దలకు వాళ్ళ మనుషులకు కొండా సురేఖ నుంచి ఒక లేఖ అందింది. ఆ లేఖ మీద, ఈ వివరణ లేఖ మీద ఇవాళ పార్టీ ముఖ్య నాయకులు కూర్చొని డిస్కస్ చేయనున్నారు. డిస్కస్ చేసిన తర్వాత అధికారికంగా ఒక నిర్ణయం రానుంది. కొండా సురేఖ మంత్రి పదవి నుంచి తప్పిస్తారు అనేది అయితే దాదాపు ఖరారు అని చెప్తా ఉన్నారు. సో మరి ఇప్పుడు ఈ లేఖ రాయడం, ఈ లేఖతో అధిష్టానం ఏమైనా మళ్ళీ సాటిస్ఫై అవుతుందా, కొనసాగించాలనే నిర్ణయం తీసుకుంటుందా ఏందనేది కూడా ఈ లేఖ తర్వాత, ఈ లేఖ మీద ఇవాళ పార్టీ ముఖ్య నేతల భేటీ తర్వాత తెలిసే అవకాశం ఉంది. అట్లాగే రేపు ఇవాళ రాత్రికి కానీ రేపు పొద్దున కానీ రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. రేపు ఢిల్లీలో ఉంటారు ఆయన. సో ఈ కొండా సురేఖ ఇష్యూ పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా వాళ్ళు చర్చించే అవకాశం ఉన్నది. ముఖ్యమంత్రితో చర్చించిన తర్వాత నిర్ణయం వస్తుందా, లేకపోతే ఇవాళ సాయంత్రానికల్లా ఏదో ఒక నిర్ణయం వెలువరిస్తారా అనేది ఇప్పుడు అక్కడ జరుగుతూ ఉన్నది ఢిల్లీలో. ఈ లేఖ మీద అయితే అది ఢిల్లీ పెద్దలు డిస్కస్ చేస్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఎట్లా చేయాలి. ఎందుకు అంటే మేజర్గా ఇప్పుడు పదే పదే మనం చెప్పుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇంత సీరియస్గా తీసుకోవడానికి కూడా కారణం ఏంది అంటే గతంలో చాలాసార్లు రేవంత్ రెడ్డి చాలా నీచమైన కామెంట్ చేసిర్రు, ఇవే వ్యాఖ్యలు ఆయన గతంలో కూడా చేసిర్రు. రకుల్ రావు అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకొకటి అన్నారు, సమంత పేరు కూడా గతంలో తీసుకొని రేవంత్ రెడ్డి స్వయంగా కామెంట్ చేసిర్రు. చాలా అదే ప్రభుత్వ వేదికలపైన అధికారిక సమావేశాల్లో కూడా ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన మీద ఎన్నడూ చర్యలు తీసుకోలేదు, ఆయన మీద ఇంత సివియర్గా యాక్షన్ తీసుకోలేదు ఎప్పుడు కూడా, కనీసం ఆయన క్వశ్చన్ చేసిన సందర్భాలు కూడా లేవు. కానీ ఇప్పుడు కొండా సురేఖ విషయంలో ప్రత్యేకించి ఫోకస్ చేయడానికి మంత్రి పదవి తీసేయాలనే ఆలోచన వరకు రావడానికి కారణం ఏంటి అంటే కేవలం 3-4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్నికలు కంప్లీట్గా ఇష్యూ అంతా కూడా ఇప్పుడు బీజేపీ టేక్ ఓవర్ చేసేసరికి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ బీజేపీకి చెప్పు చేతల్లో ఉన్నటువంటి జాతీయ మీడియాలో కంప్లీట్గా ప్రతిరోజు కాంగ్రెస్ను దుమ్ము దులిపి వదిలిపెడతా ఉన్నారు. ప్రతిరోజు కూడా ఇంత నీచంగా ఒక మంత్రి మాట్లాడతారా, ఇంత దారుణంగా ఒక నటిని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఫ్యామిలీని బజార్కి ఇస్తారా అని చెప్పేసి ప్రతిరోజు దుమ్ము దులిపే కార్యక్రమం నడుస్తూ ఉన్నది అక్కడ. సో ఈ ఇంపాక్ట్ అంతా కూడా ఇప్పుడు ఎన్నికలు జరగనున్నటువంటి మహారాష్ట్ర కావచ్చు, హర్యానా కావచ్చు, ఆ తర్వాత జరగనున్నటువంటి ఢిల్లీ కావచ్చు, ఈ రాష్ట్రాల్లో కంప్లీట్గా ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో నాయకులు ఇట్లా ఉన్నారు. ఒకసారి ముఖ్యమంత్రి ఏమో సుప్రీంకోర్టుతో చివాట్లు పెట్టించుకుంటాడు, ఇప్పుడు ఒక మంత్రి, అదే క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి ఇట్లా ఒక మహిళా నటి మీద, ఒక సినిమాలో మంచి టాప్లో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ మీద ఇట్లా నీచమైన కామెంట్ చేసి ఒక చిల్లర వ్యవహారాన్ని చేస్తున్నారు వీళ్ళు అనే ఒక ఒపీనియన్, ఒక చర్చ అయితే ఆ ఎన్నికలు జరగనున్నటువంటి రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మరో ఆప్షన్ లేదు, ముందు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే తప్ప, పదవి తొలగిస్తే తప్ప పార్టీ పేరు, పార్టీకి ఒక ఏమంటారు వీళ్ళు సరైన నిర్ణయం తీసుకున్నారు, చేసిన తప్పుకు శిక్ష విధించరు అనే ఒక పేరు అయితే వచ్చేలా కనిపిస్తలేదు. సో ఇది ఎంతవరకు డ్యామేజ్ కంట్రోల్ చేస్తుంది? ఇప్పటికే చాలా డ్యామేజ్ అయింది. ఈ 3-4 రోజుల్లోనే ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారిపోయింది ఇష్యూ అంతా కూడా. దేశంలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎక్కడ చూడు దీని మీదనే చర్చ జరుగుతూ ఉన్నది. ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, జాతీయ మీడియా ఒకటే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా కంప్లీట్గా ఇదే అంశం మీద ఫోకస్ చేసినాయి. ఇతర పార్టీలు కావచ్చు, మహిళా సంఘాల నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈ అంశంలో కొండా సురేఖ తీరును తప్పుపడతా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఎటు చేసి దీన్ని తలపై నుంచి దింపేసుకోవాలి ఈ భారాన్ని. ఏది అయితే ఈ అపవాదం వచ్చి పడిందో మీద కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఏదైతే ఒక చెడ్డ పేరు వచ్చిందో దాన్ని తొలగించుకోవాలి, దాని నుంచి వెనువెంటనే బయటపడాలి. ఎంత తొందర వీలైతే అంత తొందర ఈ సమస్య నుంచి బయటపడాలి, చర్యలు తీసుకోవాలి. లేకపోతే లేట్ అయినా కొద్దీ, రోజు గడుస్తున్నా కొద్దీ ఆ డ్యామేజ్ అనేది ఇంకా పెరుగుతూ పోతూ ఉన్నది. ఈ అంశం ఇంకా గట్టిగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నది. ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా డ్యామేజ్ ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నది. సో ఈ ఇంకా తొందరగా నిర్ణయం తీసుకుంటేనే పార్టీ కొంతలో కొంతైనా డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది. లేదు అంటే ఇంకా ఇది తలనొప్పిగా మారి ఇంకా చాలా సీరియస్ అవుతుంది. ఇంకా మున్ముందు జరగబోయే రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ప్రభావం చూపిస్తుంది. ఇండియా కూటమి పైన కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా కూటమిలో ఉన్న వివిధ పార్టీల నాయకులు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నారు. ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒక మహిళగా ఉండి ఇంకొక మహిళ విషయంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం, మంత్రిగా ఉండి ఇట్లాంటి నీచమైన మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి, ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. సో ఇక్కడ చర్యలు తీసుకోకపోతే ఇట్లాగే కొనసాగితే ఇంకా చాలా తీవ్రమైన డ్యామేజ్ ఇండియా కూటమితో పాటు కాంగ్రెస్ పార్టీకి సొంతగా కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మరో మార్గం లేక స్వయంగా రాహుల్ గాంధీని ఇందులోకి ఎంట్రీ ఇచ్చి ఒక షోకాజ్ నోటీస్ లాగా ఒక కారణం చెప్తూ ఒక లేఖ, కారణాలు వివరిస్తూ ఒక లేఖ రాయాలని చెప్పి కొండా సురేఖకు చెప్పడం, ఆమె లేఖ రాయడం, ఇవాళ దాని మీద ఢిల్లీలో ముఖ్య నేతలంతా కూర్చొని డిస్కస్ చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. రేపు ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇంకేమైనా చర్చ జరుగుతుందా, లేకుంటే ఇవాళ సాయంత్రానికి ఏమైనా నిర్ణయం ప్రకటిస్తారా అనేది తెలియాల్సి ఉంది. సో ఇప్పటికైతే కంప్లీట్గా కొండా సురేఖను అతి తొందరగా వీలైనంత త్వరగా ఆమెను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి డ్యామేజ్ ఆగదు అనే ఒక ఫుల్ క్లారిటీకి అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి ఆ నాయకులు కొందరు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ షోకాజు లాగా ఇచ్చి వివరణ ఒకటి అడిగిరని చెప్పి చెప్తా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేజర్గా ఆ వ్యాఖ్యలు, ఒక కుటుంబానికి జరిగిన అవమానం, ఇదంతా దానికంటే కూడా వాళ్ళ పార్టీకి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి డ్యామేజ్ పైనే ప్రధానంగా ఫోకస్ చేసిర్రు వీళ్ళు. కాబట్టి ఇంత సీరియస్గా వెను వెంటనే ఒకరి తర్వాత ఒకరు స్పందించడం, నిన్న ఉదయం అక్కినేని అమలకి ఎవరైతే నాగార్జున భార్య ఉన్నారో అమల, ఆమెకి స్వయంగా ప్రియాంక గాంధీ ఫోన్ చేసి మాట్లాడిరని కూడా ఒక అప్డేట్ వచ్చింది. మాట్లాడి కొండా సురేఖ వ్యాఖ్యల మీద తాము చింతిస్తున్నామని చెప్పి క్షమాపణలు కూడా ప్రియాంక గాంధీ నుంచి చెప్పినట్టుగా చెప్తా ఉన్నారు. ఆల్రెడీ అంటే కంప్లీట్గా గాంధీ ఫ్యామిలీ అంతా కూడా ఈ అంశంలో చాలా సీరియస్గా ఉంది. కేవలం ఇప్పుడు గాంధీ ఫ్యామిలీ సీరియస్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా పదవి పైన వేటుపడే అవకాశం ఉంటుంది. అధ్యక్షులుగా ఖర్గే ఉన్నప్పటికీ నిర్ణయాధికారం మాత్రం వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవాళ రేపు కొండా సురేఖ పదవికి అయితే వేటుపడడం పక్కా అంటున్నారు. సో దాంట్లో కాస్త ముందు వెనుక తప్పితే, ఎందుకంటే మేజర్గా పార్టీ డ్యామేజ్ అనేది ఇప్పుడు వాళ్ళకు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఎక్కడ పోయినా పార్టీకి కాంగ్రెస్కు చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంది కాబట్టి మరో మార్గం లేక కొండా సురేఖపై వేటు తప్పదంటా ఉన్నారు. సో దానికి సంబంధించి మరి ఇవాళ సాయంత్రానికి వస్తుందా అప్డేట్, రేపటికి వస్తుందా అనేది చూడాలి.